హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి పచ్చి మామిడికాయ కొబ్బరి పచ్చడి అండి. ఈ పచ్చడి రైస్లోకి కాదండి, ఇడ్లీ దోశ వంటి వాటిల్లో కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని ప్రిపేర్ చేయడానికి పెద్ద సమయం కూడా ఏమీ అవసరం లేదండి. ఐదే ఐదు నిమిషాల్లో చక్కగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా మామిడికాయలను కొబ్బరి చెక్కలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి మామిడికాయ ముక్కలు కొబ్బరి ముక్కలను వేసి టూ టేబుల్ స్పూన్స్ పుట్నాల పప్పు, ఎనిమిది పచ్చిమిర్చి, టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆరు వెల్లుల్లి రేకలు, కొద్దిగా వాటర్ని వేసి మిక్సీ పట్టండి. నేనైతే మామిడికాయని సగమే వేసానండి, పులుపు అయితే కరెక్ట్గా సరిపోయింది. మధ్యలో ఒకసారి మిక్సీ నాపి కొద్దిగా వాటర్ని, కాస్త కొత్తిమీర తురుమును వేసి మరలా మిక్సీ పట్టండి. పచ్చడిని మరీ మెత్తగా మిక్సీ పట్టకండి, కాస్త బరగ్గా ఉండే విధంగా చూసుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పచ్చడిని ఒక బౌల్లోకి సెపరేట్ చేసేయండి. కొబ్బరికాయ మామిడికాయ పచ్చడిని చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎండుమిర్చి వేసి పోపు వేయించి కూడా చేసుకోవచ్చు, కానీ మనకి సింపుల్గా తక్కువ సమయంలో అయిపోయే విధంగానమాట ఈ పచ్చడి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి పోపును ప్రిపేర్ చేద్దాం. టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి ఫుల్ టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, కట్ చేసిన రెండు ఎండుమిర్చి, కాస్త కరివేపాకును వేసి వేయించాలి. మీరు కావాలంటే పచ్చిశనగపప్పును కూడా వేసుకోవచ్చండి. మినపప్పు వేసుకుంటేనే కొబ్బరికాయ చట్నీ టేస్ట్ బాగుంటుంది. పోపు వేగిన తర్వాత చివరిలో కాస్త ఇంగువను కాస్త పసుపును వేసి ఒకసారి వేయించి స్టవ్ ఆపేసేయండి. మనం ముందుగా రెడీ చేసుకున్న పచ్చడిలో ఈ పోపును వేసేసి ఒకసారి బాగా కలిపేసేయండి. అదేనండి, చాలా సింపుల్గా పచ్చి మామిడికాయ కొబ్బరి పచ్చడి రెడీ. మన ఛానల్లో కొబ్బరి మామిడి కాంబినేషన్లో పెరుగు పచ్చడి కూడా ఉంది, ఓసారి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.